Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా పండుగ కానుకగా అయితే మనకు ప్రతి ఇంటికి ఇవైతే ఇవ్వబోతున్నారండి. అయితే మనకు ఏ కానుకలు ఇస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు దసరా పండుగ అయితే జరుగుతున్నారు కాబట్టి, అయితే దసరా పండుగ కానుకగా అయితే మనకు ఈ ఐటమ్స్ అనేవి మనకైతే ప్రతి ఇంటికి అయితే అందించబోతున్నారండి రాష్ట్ర ప్రభుత్వము. అయితే మనకు ఏ కానుకలు ఇస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మీకు రేషన్ పంపిణీ అనేది జరుపుతున్నటువంటి సంగతి మీకు తెలిసిన విషయమే. అయితే ఈ రేషన్ పంపిణీతో పాటుగా మనకేంటంటే మరికొన్ని ఐటమ్స్ అనగా మరికొన్ని సరుకులని మనకు యాడ్ చేసి ప్రజలకైతే అందించబోతున్నారండి. అయితే మనకు ఏ సరుకులు అందించబోతున్నారు ఏంటి అని చూసుకున్నట్లయితే, మనకు రేషన్ కార్డులో ప్రతి ఒక్క సభ్యునికి 5 కేజీల రేషన్ అనేది అందిస్తారు, మీకు తెలిసిన విషయమే. సో 5 కేజీల రేషన్తో పాటుగా మనకు చక్కెర, అలాగే మనకు గోధుమ పిండి, రాగి, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు, ఈ ఐటమ్స్ అనేది మనకు అందించబోతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఏంటంటే దసరా పండుగ కారణంగా మనకు కందిపప్పు ఒక కేజీ 150 రూపాయలు అయితే రేట్లు అయితే పెంచారు. అయితే మనకు 150 రూపాయలు కాకుండా ఒక కేజీ 60 రూపాయల లెక్కనైతే మనకైతే కందిపప్పు అయితే అందించబోతున్నారు. అలాగే చక్కెర వచ్చేసి మనకు హాఫ్ కేజీ వచ్చేసి 17 రూపాయలు రేటుతో, అనగా తక్కువ రేటుతో మనకు ఈ ఐటమ్స్ అనేది అందించబోతున్నారు. అలాగే రాగి, అలాగే గోధుమ పిండి, సో మనకు మొత్తం జొన్నలు, సో ఇవి అయితే అందించబోతున్నారండి. సో ప్రతి ఒక్కరు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మీ ఇళ్ళ దగ్గరికి వస్తుందండి రేషన్ వెహికల్. సో ఆ రేషన్ వెహికల్ ద్వారా మీరు ఈ సరుకులు అనేది తీసుకోవచ్చు. ఒకవేళ మీకు రేషన్ వెహికల్ రాకపోతే కనుక తప్పనిసరిగా మీ యొక్క స్టోర్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి, రేషన్ షాపు అక్కడికి వెళ్ళి మీరు ఇవైతే కలెక్ట్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.